No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి, మంచి వాటం కలిగిన కోళ్ళు, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే నెమలి పింగళ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అలాగే బ్రదర్ వీడియోస్ ప్రీవియస్గా మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు పాత వీడియోస్ కూడా చెక్ చేసుకుని అయితే చూసుకొని తీసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండో కోడి వచ్చేసి డేగపుంజు ఫ్రెండ్స్. ఇది కూడా మంచి వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కోళ్ళు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండు కలిపి 6,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ అలాగే డేగ పుంజు రెండు కలిపి 6,400 రూపీస్గా చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వెంకీ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారైతే కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి టైటిల్ నెంబర్కి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.